Hello guys, digital marketing course in Telugu May 20th నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Both 45 days course and 3 months course. Morning 9 AM ఒక బ్యాచ్ ఉంది, 9:30, అండ్ ఈవినింగ్ వచ్చేసి 7 PM ఒక బ్యాచ్ ఉంది. రెండిట్లో ఏదో ఒక బ్యాచ్ మీ ఫ్లెక్సిబుల్ టైంలో మీరు జాయిన్ కావచ్చు. సో టోటల్ ఇది 3 months course అండి. బట్ ఈ కొత్త బ్యాచ్ నుంచి we are extending to 4 months. So this is good news for you. So ఎందుకు we did 4 months అంటే, ఇంతకుముందు 3 months course అసలు మా పార్ట్ ఆఫ్ the కోర్స్లోనే ఇంటర్న్షిప్ ఉంటుందండి. స్టూడెంట్స్ లైవ్ ప్రాజెక్ట్ మీద నేర్చుకుంటారు. బట్ ఒక ఫుల్ ఫ్లెడ్జ్ ప్రాజెక్ట్ కావాలన్న ఉద్దేశంతో 1 month extend చేస్తున్నాం. ఇందులో ఇంతకుముందు 3 months నేర్చుకున్నవన్నీ కూడా ఒక ప్రాజెక్ట్ రూపంలో ఒక లైవ్ ప్రాజెక్ట్ ఇస్తాం ఏదో ఒకటి, దానిపైన వర్క్ చేసిపోతారు. దీనివల్ల బెటర్ ఏంటంటే స్టూడెంట్స్ ఇంకా నో మోర్ ఫ్రెషర్ అనమాట. ఎనీ కంపెనీకి ఒక ఎక్స్పీరియన్స్ లాగా వెళ్ళొచ్చు అనమాట. అక్కడ ఏ ట్రైనింగ్ అవసరం లేదు. ఇప్పటికైనా students directly they're able to do it. చిన్న చిన్న గ్లిచెస్ ఉన్నాయన్నమాట, మళ్ళీ మా దగ్గరికి రావడం కానీ క్వశ్చన్స్ అవి లేకుండా ఉండడానికి ఒక ఇంటర్న్షిప్ మేనేజర్ మేము రిక్రూట్ చేశాము. He will take care of the complete internship. దాని తర్వాత దీనివల్ల స్టూడెంట్స్కి బెటర్ ఏంటంటే కాన్ఫిడెంట్గా జాబ్కి అప్లై చేయొచ్చు. సెకండ్ ఏంటంటే వచ్చి ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్న సాలరీస్ కంటే కూడా ఎక్కువ సాలరీస్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, దాంతోపాటు ఎవరైనా ఫ్రీలాన్సింగ్ స్టార్ట్ చేయాలి, ఏజెన్సీ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు ఈ ఇంటర్న్షిప్ అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనం ట్రైనింగ్ తెలుగులో స్టార్ట్ చేసాం కాబట్టి most of our students are Telugu medium background అనమాట. సో వీళ్ళకు ఇంటర్వ్యూ ఫేస్ చేసేటప్పుడు కమ్యూనికేషన్ స్కిల్స్ ప్రాబ్లం వస్తుంది. ఇది ఓవర్కమ్ చేయడానికి మళ్ళీ ఒక కమ్యూనికేషన్ స్పెషలిస్ట్ని హైర్ చేసాము. వాళ్ళు మీకు 1 week to 10 days ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ మీద ట్రైన్ చేస్తారు. సో that ఇంటర్వ్యూలో మీరు పర్ఫామ్ చేయడానికి. యాక్చువల్గా ఈ ఇంగ్లీష్ అనేది మీకు ఇంటర్వ్యూ వరకే పనికి వస్తుందండి, తర్వాత అవసరం లేదు. మీరు కంపెనీలో జాయిన్ అయినాక మోస్ట్లీ కమ్యూనికేషన్ అనేది తెలుగులోనే ఉంటుంది, మేబీ లిటిల్ ఇంగ్లీష్. అక్కడ అంత ఇంపార్టెన్స్ ఏమి ఉండదు. మీరు చక్కగా మాట్లాడినా మాట్లాడలేకుండా సబ్జెక్ట్ is very important. మీరు ఎంత బాగా పర్ఫామ్ చేస్తున్నారో అన్నది ఇంపార్టెంట్, కానీ మీరు ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నారా లేదా అని. But English is important in the future. అంటే మీరు ఒక మేనేజర్ లెవెల్కి వెళ్ళారనుకోండి, అప్పుడు ఆబ్వియస్గా people who have a less communication skills వాళ్ళు చూస్తారు. కాబట్టి it's a continuous process. దానికోసమే మీకు హెల్ప్ చేయాలని ఒక కమ్యూనికేషన్ స్పెషలిస్ట్ని కూడా హైర్ చేశాము. సో ఎవరైతే we are weak అనుకున్న వాళ్ళు మీరు అది కూడా మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరు జాయిన్ కావచ్చు, ఇంప్రూవ్ చేసుకొని బెటర్ ఇంటర్వ్యూస్కి మీరు అప్లై చేసుకోవచ్చు. కంప్లీట్ సిస్టమ్ ఒక ప్రాసెస్లో ఉందండి ODMTలో. సో ఇనిషియల్గా కౌన్సిలర్స్ మీకు కోర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, దాని తర్వాత ట్రైనర్స్ డెమో తీసుకుంటారు. తర్వాత if everything is fine you can join either 45 days or 3 months course. 45 డేస్లో కూడా మీకు జాబ్ వస్తుంది. కానీ అది ఎవరికి సెట్ అవుతుందంటే మీరు ఫ్రెష్ గ్రాడ్యుయేట్ అయ్యారు అనుకోండి, వాళ్ళకి మాత్రమే సెట్ అవుతుంది. అందులో ఓన్లీ జాబ్ వరకు మాత్రమే 45 డేస్లో ఎంత నేర్పే అంత నేర్పిస్తుంది. ఓకే, జాబ్ ట్రై చేయొచ్చు.
అది కొందరికి ఫ్రెషర్స్ కాదు బట్ బడ్జెట్ ప్రాబ్లం ఉంది, అలాంటి వాళ్ళు కూడా 45 డేస్కి వెళ్ళొచ్చు. మీరు ఫ్రెషర్స్ కాదు, మీ కెరియర్ గ్యాప్ చాలా ఉంది, మీరు హౌస్ వైఫ్స్, మీరు business people, or else budget is not a problem అనుకుంటారు. ఫ్రెషర్ అయ్యి కూడా బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే హ్యాపీగా 3 months course రండి. నేను చెప్పినట్టు 3 months కోర్స్లో 3 months కాదు, ఇప్పుడు 3 months plus 1 month internship కూడా ఉంటుంది, ప్లస్ కమ్యూనికేషన్ ట్రైనింగ్ కూడా ఉంటుంది. దాంతోపాటు మీకు రియల్ ఎస్టేట్ అండ్ ఇన్సూరెన్స్ సెక్టర్లో పరిచయం చేపిస్తాం. అంటే మీరు ఒక పాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. ఇన్సూరెన్స్ సేల్ చేయడం ద్వారా కూడా డబ్బులు సంపాదించవచ్చు. రియల్ ఎస్టేట్లో ఒక వెంచర్కి సంబంధించిన ప్లాట్, ఫ్లాట్ అమ్మి కూడా మీరు డబ్బులు సంపాదించవచ్చు. డిజిటల్ మార్కెటింగ్కి దీనికి సంబంధం లేదు, but we are teaching this because మీ కాళ్ళపైన మీరు నిలబడాలి, 10 రకాలుగా మీరు డబ్బులు సంపాదించాల ఉద్దేశంతో we started. ప్రస్తుతానికైతే ఈ 2 వెంచర్స్ ఉన్నాయి. ఫ్యూచర్లో మేము ఇంకా కొన్ని కూడా యాడ్ చేసే ఛాన్సెస్ ఉంది. రియల్ ఎస్టేట్, ఇన్సూరెన్స్ కాకుండా మిగతావి కూడా యాడ్ చేసే ఛాన్సెస్. ఇవన్నీ కోర్స్ తర్వాత అపార్ట్ ఫ్రమ్ this ఈ 4 months తర్వాత ఎక్స్ట్రా అనమాట. ఓకే, డెఫినెట్గా మీకు ఇది హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. రైట్, నెక్స్ట్ జాబ్స్ వచ్చేసి మీరు ఫ్రెషర్ అయితే 10,000 to 25,000 max salaries వస్తుంది, అంతకంటే ఎక్కువ రాదు. డిజిటల్ మార్కెటింగ్లో గ్రౌండ్ లెవెల్ ఇంతే ఉంటుంది. సో ఫ్రెషర్స్కి నేను చెప్పేది ఎప్పుడు ఒకటే ఒకటి, freshers don't think about salary. Sir నేను వేరే ఊరు నుంచి వస్తున్నా, ఇక్కడ హైదరాబాద్లో కాస్ట్ హాస్టల్ ప్రైస్ ఎంత అంటే, ఇప్పుడు ఫ్రెషర్ కదా మనము, ఫ్రెషర్ కాబట్టి వాళ్ళకు కూడా ఎక్స్పెక్టేషన్స్ తక్కువ ఉంటాయి మీ మీద, కాబట్టి they don't want to pay much. But deserving candidate మీరు 1 మంత్లో చూపించారనుకో, definitely they ready to pay you much. So నా స్టూడెంట్స్ ఇంతవరకు మినిమం 10,000కి జాయిన్ అయ్యారు, హైయెస్ట్ 25 కూడా చేరారు. బట్ 6 మంత్స్లో ట్రాన్స్ఫార్మ్ అయిపోయారు వాళ్ళు. 35,000 40,000 జాబ్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకొకటి పీపుల్, మీరు ఆన్లైన్లో ఎక్కడో రాజమండ్రి, కరీంనగర్, కర్నూలు నుంచి నేర్చుకుంటున్నారు, బట్ కోర్స్ అయిపోయిన తర్వాత హైదరాబాద్కి రావాలి, ఇక్కడ ఉండి ట్రై చేస్తేనే బెటర్. అక్కడ ఉండి ఆన్లైన్ ఇంటర్వ్యూస్ చేయకంటే ఇక్కడికి వస్తే చాలా బెటర్ అనమాట. Work from home is a different story. మనకు వర్క్ ఫ్రమ్ ఆఫీస్ జాబ్స్ 100లో 80 ఉంటే వర్క్ ఫ్రమ్ హోమ్ 20 ఉన్నాయి. కాబట్టి అబ్బాయిలు నేను చెప్పేది ఏంటంటే majority come to work from office, growth చాలా ఉంటుంది. ఇప్పుడు ఉమెన్ మ్యారీడ్ పిల్లలు ఉంటే మాత్రం you can go for work from home. Work from home వాళ్ళు పేషెన్స్గా వెయిట్ చేయాలి. We don't know when opportunity will come. But freelancing అనే టాపిక్ ఉంది కాబట్టి ఆ ఫ్రీలాన్సింగ్ టాపిక్ ద్వారా మీరు వేరే వాళ్ళు మనకు జాబ్ ఇవ్వకుండా కూడా మనమే జాబ్స్ క్రియేట్ చేయొచ్చు. సో ఈ విధంగా ఫ్రీలాన్సింగ్ టాపిక్ గురించి 3 months కోర్స్లో ఎవరైతే జాయిన్ అయ్యారో 3 months course plus 1 month internship తర్వాత నేను ఎంటర్ అయిపోయి మీకు ఫ్రీలాన్సింగ్ గురించి నేను నేర్పిస్తాను. Freelancing, affiliate marketing, YouTube marketing, artificial intelligence, AI tools గురించి నేనే పర్సనల్గా మీకు ట్రైన్ చేస్తాను. I will make you perfect. Okay guys, so May 20th is the batch. Morning 9:30 ఒక స్లాట్ ఉంది అండ్ ఈవినింగ్ 7 PM కూడా ఒక స్లాట్ ఉంది. డెఫినెట్గా నేను చెప్తున్నాను, మీరు కట్టే ప్రతి రూపాయి కూడా వాల్యూ ఉంటుంది and you'll be very satisfied. మీరు యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో చూడొచ్చు ఎంతమందికి జాబ్స్ ప్లేస్ చేస్తున్నాం అన్నది. ఓకే, మీరు కూడా అందులో ఒక పార్ట్ అవుతారు. డెఫినెట్గా believe in us and come back to us.
Sir మాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది digital marketing అంటే, బట్ మాకు డబ్బులు లేవనుకున్న వాళ్ళు నో ప్రాబ్లం, ఇదే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఒక 24 hours free video ఉంది, 3 సెక్షన్స్లో ఉంటుంది అనమాట. అది 3 పార్ట్గా ఉంటుంది. ఆ వీడియో చూడండి. బట్ చూస్తే ఏమి రాదు, ప్రాక్టీస్ చేయాలి. డొమైన్ హోస్టింగ్ పర్చేస్ చేసి మెల్లిమెల్లిగా ప్రాక్టీస్ చేస్తుంటే చాలా బాగుంటుంది. చాలామంది స్టూడెంట్స్ ఆ విధంగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేర్చుకొని కూడా జాబ్ కొట్టిన వాళ్ళు ఉంటారు. బట్ డిఫరెన్స్ ఏంది, యూట్యూబ్ కోర్స్ అంత ఫ్రీగా ఉంది. ఇక్కడ ఏంటంటే యూట్యూబ్ కోర్స్లో సెల్ఫ్ లెర్నింగ్ అనేది అంత ఈజీ కాదండి. ఎంతో డిసిప్లిన్ ఉంటే మాత్రమే నేర్చుకోగలుగుతాం. మీకు నిజంగా అంత డిసిప్లిన్ ఉందంటే నేర్చుకోండి. బట్ అగైన్ ప్రాక్టీస్ చేయకపోతే లాభం లేదు కదా. అక్కడ డొమైన్ హోస్టింగ్కి 4000 పెట్టాలి, బడ్జెట్కి పెట్టాలి. అదే బదులు అట్లీస్ట్ 45 days course నేర్చుకున్నా బెటర్ కదా. ఇంకా మన దగ్గర 3 months course నేర్చుకున్న వాళ్ళకు ట్రైనింగ్ సపోర్ట్ ఉంది. మీకు ల్యాబ్ ఇన్ఛార్జ్, ట్రైనర్ కోఆర్డినేటర్స్ ఉంటారు. ప్రతిరోజు మీ డౌట్స్ క్లారిఫై చేస్తారు. సపరేట్ ప్లేస్మెంట్ ఆఫీసర్ ఉన్నారు, మీకు జాబ్ వచ్చే వరకు ప్లేస్మెంట్స్ ఇస్తూనే ఉంటారు. తర్వాత మీరు జాబ్ జాయిన్ అయిన తర్వాత కూడా చాలాసార్లు జరుగుతుంది. Everyday we get 20 to 30 queries. Sir నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈరోజు ఒకతను CRM problem ఉందని కాల్ చేశాడు. అంటే జాబ్ అయిపోయిన తర్వాత కూడా we are giving extended support. So దాంతోపాటు కొత్తగా మేము ఒక ప్లేస్మెంట్ ఆఫీసర్ని కూడా హైర్ చేసాం. ప్లేస్మెంట్ ఆఫీసర్ కాదు, సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్ని కూడా హైర్ చేసాం అనమాట. అతను ఏం చేస్తాడు, జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఎవరికైతే క్వశ్చన్స్ ఉన్నాయో వాళ్ళని కూడా డెడికేటెడ్ టీమ్ ఉందన్నమాట మీకు doubts clarify. So starting from joining the course to throughout your career will be there to help you. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే ఇక్కడ డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మాట్లాడండి, లేదంటే odmt.inకి వచ్చేసి ఫామ్ ఫిల్అప్ చేయండి. Our counsellors will get back to you. Okay guys, believe in us, come back to us. You definitely you will get a value for money. Thank you very much. Bye.